Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా గల్లీలో చాలా పెద్ద వినాయకుడిని నిల్చోబెట్టారండి. ఎలా అంటే మనం స్టార్టింగ్ నుంచి వినాయకుడు ఎలా తయారవుతాడో, ఇలా పార్వతమ్మ పసుపుతోటి వినాయకుడిని తయారు చేసి ఇలా గుమ్మం బయట నిల్చోబెట్టి అలా అక్కడి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శివుడు తల నరకడం అలా చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. ఇలా తల నరకడం, మళ్ళా శివుడు తల అది తల తీసుకొచ్చి ఏనుగు తల తీసుకొచ్చి పెట్టడం, అన్నీ మొత్తం స్టార్టింగ్ నుంచి వినాయకుడు ఎలా రెడీ అయ్యాడో మొత్తం చాలా బాగుందండి. ఎంత పెద్దగా అంటే ఇలా గరుడ పక్షి పైన కూర్చున్నాడు వినాయకుడు, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అసలు డెకరేషన్ కానీ అది కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా గణపతి ఎలా రెడీ ఎలా రెడీ అవుతాడు, ఎలా చదువుకుంటాడు, చాలా బాగుందండి. డెకరేషన్ మాత్రం సూపర్గా ఉంది, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడ చదువు నేర్చుకుంటున్నాడు ఋషి దగ్గర, చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వినాయకుడు చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా అనిపించింది. చాలాసేపు కూర్చున్నాం అక్కడే. మళ్ళీ ఇంకో దగ్గరనేమో రాక్షసులని ఎలా అంతం చేశాడో అలా నిల్చోపెట్టారు మా మా పక్క గల్లీలో. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఎలా అంటే ఇక్కడ చదువు నేర్చుకొని వినాయకుడు రాక్షసులని ఎలా అంతం చేయాలో ఈ ఇక్కడ ఇలా పెట్టారు. మా మా కాలనీలేమో అలా పెట్టారు, మా పక్క కాలనీలేమో ఇలా పెట్టారు. భువనగిరిలో అండి ఇది చాలా బాగుంది. కానీ డెకరేషన్ కూడా ఇక్కడ కూడా డెకరేషన్ కూడా చాలా బాగుంది. మేమైతే ఒక త్రీ వినాయకుల దగ్గరికి అలా వెళ్ళాము, చాలా మంచిగా అనిపించింది. వినాయకులు మాత్రం చాలా బాగున్నాయి. వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి చాలా గణపతి పం గణపతి పండుగ అంత పండుగ నై నవరాత్రులు లెవెన్ డేస్ నవరాత్రులు చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. చూసారా, ఇక్కడ చదువు నేర్చుకుంటున్నాడు వినాయకుడు. మా పిల్లలకు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అసలు వినాయక చవితి అంటే ఇక మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇదేమో ఇంకో కాలనీలో మొత్తం త్రీ కాలనీలో చూసాం మేము. ఇంకో కాలనీలో మాత్రం ఇక్కడ మాత్రం బొజ్జ గణపయ్య చాలా పెద్దగా ఉన్నాడు. ఇక్కడ ఎంత పెద్దగా అంటే అమ్మ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాడు ఇక్కడ.
బాగుంది ఇక్కడ డెకరేషన్ మాత్రం సూపర్గా ఉంది. చాలా బాగా అనిపించింది మాకైతే. మాకు అప్పటికే అలసిపోయాం ఇక త్రీ వినాయకుల దగ్గరికి వెళ్ళేసరికి అలసిపోయాం. చాలా బాగుంది ఇక్కడ వినాయకుడు చూసారు ఎంత పెద్దగా ఉందో. మాకైతే అసలు అసలు ఫోటో ఫ్రేమ్లో కూడా ఫోన్ వీడియోలో కూడా పట్టట్లేదు ఆ వినాయకుడు అంత పెద్దగా ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగుంది కదండి వినాయకుడు బుజ్జి గణపయ్య చాలా పెద్దగా ఉంది ఇక్కడ. అసలు భువనగిరి మొత్తానికి ఇదే పెద్ద వినాయకుడిగా అంతే.